చూస్తున్నారు కదా, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ సుమారు ఇరవై వేల పైచిలకు ఓట్ల మెజార్టీతో కొనసాగుతుంది కౌంటింగ్. ఎట్లా చూస్తారు ఈ కౌంటింగ్ ట్రెండ్ని?
ఇది కాంగ్రెస్ పార్టీ విజయం. అదేవిధంగా మన సీఎం గారు వారి పనితనానికి కూడా ఇది నిదర్శనం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు ఇప్పటికి కూడా ఎంత ఆదరణతో ఉన్నారు, ఎంత ఆదరిస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసుకోవాలి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ అంటే కూడా ప్రజలలో ఇంకా కూడా వాళ్ళకు ఇంకా వాళ్ళకి అభిమానం బాగా ఉంది, పెరిగిపోయింది తప్ప ఈ మధ్య మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల ప్రకారం వాళ్ళు ఏ అయితే అమలు చేస్తున్న పథకాలకు కూడా ఈ ఓటింగ్ మనం చూసుకోవాలి.
సార్, ఆరు గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కొన్ని నెరవేర్చకపోయినా కూడా సుమారు ఇరవై వేల పైన అంటే చివరికి అంటే కౌంటింగ్ పూర్తయ్యేసరికి ముప్పై వేలకు వస్తుంది అనేది ఒక అంచనాకు వస్తున్నారు. అంటే
మేము మొదటి నుంచి కూడా మేము ముప్పై వేలు ముప్పై వేలు మెజార్టీ వస్తుందని మేము అనుకుంటున్నాం మేము. ఎందుకంటే అక్కడ తిరిగినాం కాబట్టి మా ప్రజలలో నాడిని చూసాము.
సార్ సార్ సార్
ఇప్పుడు అక్కడ కూడా మా జూబ్లీ హిల్స్ లో ప్రతి ఒక్కరిని కూడా మేము ఇంటింటికి తిరిగి అందరినీ ఓటర్స్ ను వాళ్ళని కలవడం జరిగింది.
సార్
వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందులో క్యాండిడేట్ కూడా మంచి పేరుంది. తర్వాత పార్టీ పార్టీ పరంగా కూడా వాళ్లకు ఎక్కడ డెవలప్మెంట్ ఈ మధ్యన లేదు. ఈ పది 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 సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ లో ఎప్పుడు జరగలేదు. పి పి జనార్దన్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ తప్ప ఇప్పుడు ఇంతవరకు జరగలేదని చెప్పేసి వాళ్ళు ఇది చేసుకున్నారు. అందులో ఇప్పుడు ఎట్లాగో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కంపల్సరీ డెవలప్మెంట్ చేస్తారనే నమ్మకంతోనే వాళ్ళంతా ప్రజలు ఉన్నారు. రేపు జరగబోయే మా బై మా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా ఇదే ట్రెండ్ ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
నేను నేను అదే అడగబోతున్నా సార్. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ఏదైతే ఉందో రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద ప్రభావము చూపిస్తుంది అంటారా సార్?
తప్పకుండా ప్రభావం చూపిస్తుంది, తప్పకుండా తప్పకుండా ప్రభావం చూపిస్తుంది.
Sir
తర్వాత మా గవర్నమెంట్ కూడా ఇంకా వేరే మంచి నిర్ణయాలు తీసుకుంటుంది.
sir
అన్ని ఒకదాని తర్వాత ఒకటి, మేము సిక్స్ గ్యారంటీస్ అన్ని మొత్తం ఇది చేయలేదన్నా కూడా ఒకదాని తర్వాత ఒకటి.
sir
ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ప్రతి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళ వాళ్ళకు విజ్ఞత కూడా ఉంది. ఎందుకంటే పోయిన గవర్నమెంట్ పది సంవత్సరాల్లో మొత్తం విధ్వంసం సృష్టించి మొత్తం అప్పుల పాలు చేసి గవర్నమెంట్ మొత్తం ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి పోయిన పోయిన పరిస్థితి ఉంది.
sir
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటిగా ఇది చేసుకుంటూ పోయిన అప్పులన్నీ తీర్చుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుంది.
sir
కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు.
సార్ అయితే ఇందాక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, అక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ, ఎంఐఎం పార్టీ వాళ్ళకు డైరెక్ట్గా సపోర్ట్ చేసింది, దానికి సంబంధించి రేపు స్థానిక సంస్థల ఎన్నికల మీద రాబోయే జనరల్ ఎలక్షన్స్ మీద ఎట్లాంటి ప్రభావం చూపదు, అంతేకాదు గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ ప్రజలను ప్రలోభ పెట్టారు, కావాలని బలవంతం చేసి రౌడీయిజం చేసి అక్కడ వేయించుకున్న ఓట్లు తప్ప అక్కడ ప్రజలు ప్రేమతోని వేసిన ఓట్లు కావనేది కూడా పలు సందర్భాల్లో డిజిటల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇక వాళ్ళు చేస్తే వాళ్ళు ఆ విధంగా మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటది.
సార్.
వాళ్ళు ఏ విధంగా చేసారు మునుగోడులో, నాగార్జున సాగర్ లో, హుజూ హుజూరాబాద్ లో, హుజూర్ నగర్ లో ఏ విధంగా బై ఎలక్షన్ లో వాళ్ళు ఏ విధంగా చేసారు, ఇప్పుడు ఈసారి ఏ విధంగా ఉందో ప్రజలే వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు.
సార్
ప్రజలు విజ్ఞులు, అన్ని చూస్తూనే ఉంటారు, అన్ని తెలుసు, పత్రికలకు తెలుసు, ప్రెస్ రిపోర్టర్స్ కూడా తెలుసు, ప్రతి మీరు కూడా చూసి ఉంటారు, మీరు కూడా తిరిగి ఉంటారు.
సార్ సార్
ఎట్లా ఉంది మీకు, ఎట్లా అనిపించింది, ఏమనిపించింది మీకు, అప్పటికిప్పటికి ఎంత డిఫరెన్స్ అనిపించింది?
సార్
మునుగోడులో జరిగిన పరిస్థితి ఎట్లా ఉండే, మునుగోడులో కనీసం మొత్తం నిర్బంధించి ప్రతి ఒక్కరిని వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడ పోతున్నారు, ఏమేం చేస్తున్నారు అవన్నీ తెలుసుకొని దాని ప్రకారం వాళ్ళు మొత్తం మొత్తం రాష్ట్రాన్ని మొత్తం తీసుకుపోయి ఒక కాన్స్టిట్యున్సీ పెట్టి ఆ విధంగా
సార్ కానీ కానీ సార్ ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మీద ఎలక్షన్ కమిషన్ కేసు చేయాలని ఆదేశించింది. అంటే అవుటర్స్ వెళ్ళిపోవాలన్న తర్వాత కూడా కొంతమంది అక్కడే ఉండి అక్కడ ఓటర్లను ప్రలోభ
ఇప్పుడు కొంతమంది కొంత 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 ఏం జరిగిందంటే అది సిటీ, వేరే పనుల గురించి కూడా పోతారు, మనకు అక్కడి నుంచి పోతుంటాం.
సార్ సార్ అవును అవును అవును
ఆ రోజు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి అని వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది టీఆర్ఎస్ వాళ్ళు.
సార్
సరే చేస్తే ఎలక్షన్ కమిషన్ డిసిషన్ తీసుకుంటుంది, వాళ్ళు అదంతా క్షుణ్ణంగా పరిశీలిస్తారు, తర్వాత ఏం జరగాలో ఏం చేయాలో ఎలక్షన్ కమిషన్ తీసుకుంటది.
అవును సార్
కాబట్టి కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరిని నిర్బంధించడం కానీ, ఒకరి మీద పోలీసు ఆ పెట్టి ఇది చేయడం కానీ, కొట్టియడం కానీ, లాఠీ చార్జ్ చేయడం కానీ అటువంటిది ఏమీ జరగలేదు. వాళ్ళను ఫ్రీగా వదిలేసారు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయలేదు. అంతా ఎలక్షన్ కమిషన్ చూసుకున్నది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ప్రమేయం కానీ ఏమి కానీ ఎవరిని నిర్బంధించడం కానీ నిరోధించడం కానీ అటువంటిది ఏమి చేయలేదు.
సార్ దీంతో
ఫ్రీగా జరిగిన ఫ్రీగా జరిగిన ఈ ఎలక్షన్స్ కాబట్టి ఈసారి వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడితే మనం ఏం చేయలేము.
సార్ సార్
వాళ్ళు చేసిన దాంట్లో కనీసం ఇంతకుముందు నేను కూడా టీవీ చూశాను, దాంట్లో అతను చెప్తుండే, అది మన టీవీ నైన్ అతను, మీరు నేర్పిన విద్య అంటుండు.
సార్ సార్ అవును
సరే వాళ్ళు నేర్పినా కూడా మేము చేయలేదు, మేము అసలు చేయలేదు, వాళ్ళు నేర్పితే నేర్పొచ్చు, వాళ్ళు ఊహించరు, వాళ్ళు ఆ విధంగా చేసారు.
సార్
కానీ మన కాంగ్రెస్ పార్టీ మాత్రం దాంట్లో ఎటువంటి ప్రమేయం లేదు, ఎవరిని నిర్బంధించడం కానీ ఎవరిని అడ్డుకోవడం కానీ అటువంటిది ఏం చేయలేదు.
సార్ ఈ ఎన్నిక ముఖ్యమంత్రి గారు అన్నీ తానే, అంటే ఒక ఉప ఎన్నిక అని ఈజీగా తీసుకోకుండా ఏడు రోజులు ఆయనే అన్నీ తానే, అంటే చాలా హార్డ్ వర్క్ సీరియస్గా తీసుకున్నారు సార్ పార్టీ అంతా, మంత్రులు.
అదే కంప కంపల్సరీ ముఖ్యమంత్రి గారు ఆయన పరిపాలనకు ఇదే నిదర్శనము.
సార్
ఏంటంటే నేను ఇది ఫస్ట్ ఎలక్షన్ కాబట్టి, అంటే సెకండ్ ఎలక్షన్ అంటే అప్పుడేమో ఇమ్మీడియట్లీ అయింది, అది మన కంటోన్మెంట్ ఎమ్మడే వచ్చింది కాబట్టి దాని మీద ఇంత ఎఫెక్ట్ రాలేదు.
సార్ అవును అవును అవును
దీని మీద ఏదో ఉంటుందన్న ఉద్దేశంతో కొంతమంది వాళ్ళు టీఆర్ఎస్లు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఓ మాది ఇంత ఉంది అంత ఉంది అని చెప్పుకోవడం వల్ల కొంతమంది జాగ్రత్త పడ్డం తప్ప అంతకుమించి సీఎం గారు మాత్రం హార్డ్ వర్క్ చేశారు.
సార్
ఆయన ఈ గెలుపు కూడా గెలుపులో కూడా ఆయన ప్రమేయం చాలా ఉంటది.
సార్
ఆయన తిరగడం, ఆయన చేయడం కానీ, ఆయన అందరి కార్యకర్తలను పిలిపించుకొని మాట్లాడడం కానీ అందరినీ ఇది చేయడం కానీ చాలా ఇది ఉంటది.
అవును
సీఎం గారి ఈ గెలుపు కూడా నిజంగా సీఎం గారి గెలుపుగానే మనం భావించాలి.
ఇది యాదాద్రి జిల్లా సార్ ఇది యాదాద్రి జిల్లా అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి గారు ఇప్పుడు జరుగుతున్న కౌంటింగ్ మీద వారు చెప్తున్నటువంటి మాట.
వారి పరిపాలనకి ఇది నిదర్శనం.
మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించి అటు హైకమాండ్ దగ్గర మంచి క్రేజ్ లభించే అవకాశం ఉంది. అంతేకాదు ఆ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి పట్టొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఛాలెంజ్ చేసి అసలు యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసింది పది నుంచి పదిహేను వేలు అనుకుంటే ఏకంగా ముప్పై వేల మార్కుకు చేరబోతుంది.
అదే ముప్పై వేల వరకు వస్తుంది, ముప్పై వేల వరకు వస్తుంది.
ఆ ముప్పై వేల మార్కుకు చేరబోతుంది మెజార్టీ. చూద్దాం, మరికొద్దిసేపట్లో మరొకరితో ఫోన్ లైన్లో జాయిన్ అయిదాం.